హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధు పథకానికి సంబంధించి అమౌంటు ఎన్ని ఎకరాలకు ఇస్తారు ఏంటి అనేది మనకు క్లియర్గానైతే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే రైతు భరోసా స్కీమ్ విధి విధానాల తయారీ కోసం రైతుల నుంచి వ్యవసాయ శాఖ సలహాలు సూచనలు తీసుకుంటున్నది. ఇప్పటివరకు సుమారు 31,000 మంది రైతులు ఈ స్కీమ్పై తమ అభిప్రాయాలు అయితే తెలుపగా అందులో మెజారిటీ రైతులు 5 ఎకరాలకు మాత్రమే రైతు బంధు ఇవ్వాలని చెప్పినట్టు సమాచారం. ఇక కటాఫ్ లేకుండా స్కీమ్ అమలు చేయడం వల్ల ప్రజాధనం వృధా అవడంతో పాటు అనుకున్న లక్ష్యం నెరవేరదని అభిప్రాయపడుతున్నట్లు సమాచారం. రైతు భరోసా స్కీమ్ కోసం ఎలాంటి కండిషన్లు పెట్టాలనే అంశంపై త్వరలో జరగనున్న బడ్జెట్ సమావేశాల్లో చర్చకు పెట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈలోపు రైతుల నుంచి కూడా అభిప్రాయాలు అయితే తీసుకుంటున్నది. రైతు వేదికలు, వ్యవసాయ సహకార సంఘాలు, జిల్లా మండల పరిషత్ సమావేశాల సమయంలో అక్కడికి వచ్చిన రైతులు, రాజకీయ నాయకుల నుంచి వ్యవసాయ శాఖ సలహాలు అయితే స్వీకరిస్తుంది. ఇప్పటివరకు మొత్తం 31,000 మంది రైతుల నుంచి అయితే ఈ సలహాలు తీసుకున్నట్లు సమాచారం. అందులో మెజారిటీ మంది అయితే 5 ఎకరాల వరకు కటాఫ్ పెట్టాలని, ఈ రైతు భరోసా స్కీము అమలు చేయాలని అయితే చెప్పడం జరిగింది. అసలైన రైతులకు ప్రయోజనం కలగాలంటే కండిషన్లు పెట్టాలని సూచించినట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు వ్యవసాయ శాఖ సేకరించిన అభిప్రాయాలు, సూచనలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలోని సబ్ కమిటీ సమర్పించే ఛాన్స్ ఉంది. సో మొత్తం మీద చాలామంది రైతులు అయితే 5 ఎకరాల వరకు రైతు బంధుకు లిమిట్ పెట్టాలని అయితే చెప్పడం జరిగింది. సో మనకు అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాల్లో చర్చించిన తర్వాత ఈ రైతు బంధుకు సంబంధించిన అమౌంట్ అయితే ఇవ్వనున్నారు.